కువైట్ వాళ్ళు అనమాట వీళ్ళు, మా ఇంటికి వచ్చిన బంధువులు.
Relation. This my brother.
My brother.
My children.
Children. ఇతను వచ్చి మా ఇంట్లోకి వచ్చే అల్లుడు అనమాట. ఎవరైనా రాని, ఎంత శత్రువైనా ఇంటికి రాని అలా కౌగిలించుకొని అలా ఆలింగనం చేసుకుంటారు. చూస్తున్నారా? చూడండి, వీళ్ళ సాంప్రదాయం అది. చూడండి. హలో మామ, welcome to our channel Ajay home. ఈరోజు మా ఇంట్లో party జరుగుతున్నది మామ. ఎందుకంటే మా కువైటీకి డాక్టరేట్ వచ్చింది కదా, అందువలన పెద్ద party జరుగుతూ ఉండేది. చాలామంది, దాదాపు 200 మంది పైగా గెస్ట్లు వస్తూ ఉన్నారు ఇంటికి. అందుకని మొత్తం డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఇంకా వీడియో మొదలెడదామా? ఇంకా లోపల ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో, మొత్తం అంతా రెడీ చేస్తూ ఉన్నారు వీళ్ళు. చూడండి, ఇదంతా బఫే సిస్టము. చూడండి, కిందికి పోయి చూపిస్తాను నేను. లోపల దివానీ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. మా దివానీ ఇది, మా అంటే మా కువైటీ అతనిది. చూడండి సూపర్ ఉంది కదా అసలు. ఇదంతా గెస్ట్ల కోసం రెడీ చేసినారు. చూడండి, ఇలా ఈ మన గులాబ్ జాములు లెక్క ఉన్నాయి కదా, కానీ గులాబ్ జాములు కాదు ఇవి. ఇక్కడ గ్యామాత్ అంటారు వాటిని. చూడండి, ఆయన షేక్ మిసైల్ ఇప్పుడున్న ప్రస్తుతానికి ఉన్న కువైట్కి రాజు అనమాట. చూస్తున్నారా, వాళ్ళు అంతా రెడీ చేస్తూ ఉంటారు. అందరూ మన ఇండియా వాళ్ళే. మేనేజర్ వచ్చి ఈజిప్షియన్ అతను. సో చూడండి, మొత్తం అంతా రెడీ చేస్తూ ఉంటారు. కువైట్లో party అనగానే గుర్తుకొచ్చేది ఏంటంటే గవా చాయ్ పెడతారు. అది లేనిదే అసలు party ఉండదన్నమాట. వాళ్ళు వచ్చిన వాళ్ళకి జ్యూసులు రెడీ చేసి ఇచ్చేదానికి చూడండి మొత్తం రెడీ చేస్తూ ఉంటారు అన్నీ, ప్రతి ఒక్కటి. ఏదో పక్క గవ్వ రెడీ అవుతా ఉన్నది కాఫీ. చూడండి, మొత్తం రెడీ చేసినారనమాట. ఇంకోసేపు ఉంటే స్టార్ట్ అవుతుంది మొత్తం బఫే సిస్టము. మొత్తం బిర్యానీ, రొయ్యల బిర్యానీ, చేపల బిర్యానీ అన్నీ ఉన్నాయి, మటన్ బిర్యానీ. చూడండి, మొత్తం లోపల ఉంటారు చాలామంది. చూడండి, కూర్చొని ఉన్నారు. చూడండి, ఇతను అనమాట. మొన్న యూట్యూబ్లో పెట్టాను కదా ఒక అతన్ని, వాళ్ళ బ్రదర్ అనమాట ఇతను. SA home అలానా India good.
India good. India good.
Thank you so much.
Thank you.
చూడండి, ఇంకా చాలా మంది ఉన్నారు.
This and this. This boy.
అది మా ఇంట్లో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని అతను మూ టిక్ టాక్ యూట్యూబ్ యూట్యూబ్ ఉసామా అనమాట పేరు. చూడండి, అది షూ కువైట్ వాళ్ళు అనమాట. వీళ్ళు మా ఇంటికి వచ్చిన బంధువులు, relation.
This my brother.
My brother, children.
My children.
ఇతను వచ్చి మా ఇంట్లోకి వచ్చే అల్లుడు అనమాట. ఉసామా పేరు.
Some
బాగా బాగా చదువుతాడు మంచిగా, బాగా study is good. అయితే أنا عارف انت study is good.
study?
Study.
Yeah, I study really good.
అదే الحين police officer నా training.
Yeah, study.
Training study
1 year left.
1 year after he may become police officer. Thank you so much. వీళ్ళందరూ మా ఇంట్లో బంధువులు అనమాట. ఇతను వచ్చి మా కోవిటి చిన్న కొడుకు, అతను వచ్చి ఆ వెనకలు ఉన్నాడు కదా, అతను వచ్చి మా కోవిటి పెద్ద కొడుకు అనమాట. చూస్తున్నారు, వీళ్ళందరూ చదువుకుంటా ఉన్నారు, చదువు పూర్తిగా కూడా వస్తూ ఉంది. ఎవరైనా రాని, ఎంత శత్రువైనా ఇంటికి రాని అలా కౌగిలించుకొని అలా ఆలింగనం చేసుకుంటారు. చూస్తున్నారా చూడండి, వీళ్ళ సాంప్రదాయం అది. చూడండి ఎంత బాగా. ఇంకా లోపలికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన అతిథి మర్యాదలు జరుగుతాయి అన్నమాట లోపల. చూడండి, అది వచ్చి వాళ్ళు వ్యాలెట్ పార్కింగ్ అనమాట. ఎవరైనా గెస్ట్లు వస్తారు కదా, అలా తాళాలు తీసుకొని ఆ కార్లు వేరే చాట పార్కింగ్ చేసుకొని వాటి తాళాలు తీసుకొని వచ్చి ఇక్కడ ఫిట్ చేస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ కారు కావాలంటే మళ్ళీ పార్కింగ్లో నుంచి మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళకి ఇక్కడికే ఇస్తారనమాట. వీళ్ళకి వచ్చి దాదాపు ఓన్లీ 4 గంటలకి దాదాపు 15 దినార్లు ఇస్తారనమాట పర్ పర్సన్కి. వాళ్ళు వచ్చినారు, ఇద్దరు వచ్చినారు కాబట్టి 30 దినార్లు అనమాట. ఇది వచ్చి వ్యాలెట్ పార్కింగ్. చూడండి, వాళ్ళ తాళాలు మారిగా తగిలిస్తారు. వీళ్ళు వచ్చి ఎక్కువగా ఈజిప్షియన్ నుంచి, సూర్య నుంచి వాళ్ళు ఉంటారు. చూడండి, ఇలా తాళాలు తగిలించారు. పార్టీకి ఒక 200-300 వస్తారనుకుంటే దాదాపు 400 మంది పైన వచ్చి ఉన్నారనమాట. ఫుల్ యాడ చూసినా కార్లు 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 అనమాట. చూస్తున్నారు కదా మొత్తం పార్కింగ్ అంతా. అది పరిస్థితి. మామూలుగా లేరు కోవిడ్ వాళ్ళు యాడ చూసినా కూడా. చూస్తున్నారు ఎంతమంది ఉన్నారు లోపల. ఇంకా కనపడిన వాళ్ళు ఇంకా లాంగ్ ఉండదు, చాలా మంది ఉంటారు. చూడండి, వీళ్ళు ఏదైనా కానీ party జరిగితే ఇలానే డ్రెస్ రెడీ అవుతారనమాట. ఎందుకంటే వీళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ అది. వీళ్ళు ఏదైతే పొడుగ్గా వేసుకుంటారో దాన్ని దిదాషా అంటారు. ఆ పైన ఇలా ముసుగు కప్పుకొని ఉంటారు కదా, వైట్ది అలా రెడ్ కలర్లో అలా, దాన్ని గత్తరా అంటారు. ఆ నల్లది ఏదో పేరు చెప్పినాడు వాడు, అది నాకు పలికేదానికి కూడా రాలా. ఇవి అనమాట వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్సులు అవి. వీళ్ళు ఏ party అయినా జరగని అలాంటి డ్రెస్సే వేస్తారు.
ఇంకేదైనా చనిపోయినప్పుడు అలా అయితే నాకు కొద్దిగా నల్లది వేస్తారు. అలా కొంతమంది ఇలాంటి పార్టీలకు కూడా వేసుకొని వస్తారు, కానీ వేసుకొని రారు కొంతమంది. కానీ పెద్ద పార్టీలు ఇలా అఫీషియల్గా జరిగినప్పుడు చూస్తున్నారా, అతను నల్లది వేసుకొని వచ్చినాడు. కానీ చనిపోయినప్పుడు మాత్రం కొంతమంది నల్లది వేసుకొని వస్తారు, వాళ్ళ సంఘీభావాన్ని తెలిపేదానికి. అలా వీళ్ళ డ్రెస్ అయితే అనమాట. ఎవరైనా రాని పెద్దోళ్ళు వస్తే అలా కౌగిలించుకొని అలా సెకండ్లు ఇచ్చుకొని అలా చాలా బాగుంది కదా నిజంగానే. వీళ్ళు ఎందుకు పార్టీలు చేసుకుంటూ ఉంటారంటే, ఇప్పుడంటే మా కువైటీ డాక్టరేట్ అయినాడు కాబట్టి party ఇస్తూ ఉంటాడు. కానీ మా ఇంట్లో కనీసం అంటే కనీసం వారానికి నెలకి ఒక party జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ బంధువులు వచ్చి పలకరించుకునేదానికి, ప్లస్ వీళ్ళ బంధువులు ఇంకా అంటే వచ్చిపోతూ ఉంటే కదా వీళ్ళ బంధుత్వం ఇంకా మంచిగా బాండింగ్ మంచిగా అయ్యేది. అందువలన వీళ్ళు పార్టీలు జరుపుకుంటూ ఉంటారు ఎక్కువగా. దివానీలు ప్రతిరోజు జరుగుతాయన్నమాట. దివానీలు గవ్వచాయి, కనీసం గవ్వచాయి తాగిపోతారనమాట, కాఫీ అలా అనమాట. ఎందుకంటే బంధుత్వాన్ని మంచిగా ఇంకా బలపరుచుకునేదానికి. చూడండి అంతమంది ఉంటారు. లోపల ఫుడ్ ఐటమ్ చూద్దాం ఎలా ఉన్నాయో. చూడండి, ఇవన్నీ స్వీట్లు. ఇది చాక్లెట్ లావా కేక్ అనమాట. ఇది వచ్చి కెనాఫా అంటారు. ఇది అరబిక్ డిష్ అనమాట. ఇది తుర్కీలో బాగా ఫేమస్ అనమాట, అదే టర్కీలో. ఇది చూడండి, ఇది మక్లూబా అంటారు అనుకుంటా. ఇది చూడండి పాస్తా. అది చూడండి, ఇది కూడా ఒక పాస్తా టైప్. ఇది మన చికెన్ బిర్యానీ. ఇది డక్కూస్ అనమాట. ఇది మజ్బూస్ చూస్తున్నారా? ఇది వచ్చి చికెన్ దమ్ బిర్యానీ. చూడండి అంత బాగుండదు. ఇవి వచ్చి అన్ని సలాడ్లు. చూస్తున్నారు కదా, ఫుడ్ అంతా ఇదంతా మిగిలిపోయింది అనమాట. దీంట్లో మేము కొద్దిగా తీసుకుంటాం, ఇంట్లో పని మనుషులకు కానీ, మా కువైట్ దగ్గర కొంతమంది పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు కానీ మా కువైట్ వాళ్ళు కూడా తీసుకుంటారు. ఈ దాదాపు మ్యాక్సిమం రైస్ ఐటమ్ అయితే మ్యాక్సిమం పారేస్తారనమాట. ఇది చూడండి, నేను తిన్నాను బిర్యానీ అయితే సూపర్ ఉంది మామూలుగా. అన్ని ఫుడ్లు అయితే చాలా బాగున్నాయి. చూడండి, చూస్తున్నారు కదా ఈ ఫుడ్ ఖరీదు మొత్తము వాళ్ళే జ్యూసులు, వాళ్ళే పెప్సీలు కానీ వాటర్ కానీ ఫుడ్ అంతా వాళ్ళదే అనమాట. ఇదంతా కలిపి దాదాపు 1000 దినార్లు.
చూడండి, 1000 దినార్లు అనమాట. మన ఇంటికాడ డబ్బులు 2,70,000 సంథింగ్ అలా పడుతుంది అనమాట. చూస్తున్నారా, ఫుడ్ అయితే మామూలుగా లేదు, సూపర్ ఉంది. కంపెనీ వచ్చి రాయల్ మూవింగ్ ప్యాక్ అంట. అది మొత్తం సర్దేస్తూ ఉన్నారు, party అయిపోయింది అనమాట. చూడండి ఎంత కష్టం ఉంటుందో వీళ్ళకి. ఈ మాదిరిగా బఫే సెట్ చేసిన దానికి 5 దినాలు ఒక పర్ పర్సన్కి పే చేస్తారనమాట కంపెనీ వాళ్ళు. 5 దినార్లు అనమాట. వీళ్ళు ఒక 5 మంది వచ్చినారు, 5 దినార్లు 5 దినార్లు అనమాట ప్రతి పర్సన్కి. వీళ్ళందరూ పార్ట్ టైం జాబులు చేసుకుంటా ఉన్నారు. ఇది చూసినారు కదా party ఎలా జరిగిందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.